రాష్ట్రంలో వైసీపీ నాయకుల డ్రామాలైతే మామూలుగా ఉండటం లేదు. ఎక్కడ ఏం జరిగినా అక్కడ వాలిపోవటం, కూటమి ప్రభుత్వం కక్ష సాధిస్తుందని శోకాలు పెట్టడం వాళ్ళకు బాగా అలవాటైపోయింది. అధినేత జగన్ రెడ్డి పెద్ద డ్రామా ఆర్టిస్ట్. ప్రజల దగ్గరికి వచ్చినప్పుడు ఆయన గారు చేసేది అంతా ఇంత డ్రామా కాదు, జీవించేస్తాడు. జగన్ మార్గంలోనే నాయకులు కూడా నడుస్తున్నారు. శనివారం నాడు గుడివాడలో జరిగిన సంఘటనలు చూస్తే వీళ్లను ఏమనాలో కూడా అర్థం కావటం లేదు. సిగ్గు శరం అన్నీ వదిలేసినట్టుగా ఉన్నారు. గుడివాడలోని కే కన్వెన్షన్ సెంటర్లో గుడివాడ నియోజకవర్గ కార్యకర్తల సమావేశం పెట్టారు. దానికి ముఖ్య అతిథిగా పేర్ని నానిని పిలిచారు. అంతకు ముందు రోజు పేర్ని నాని నరకాలి చంపాలి అంటూ అడ్డమైన వాగుడు వాగాడు. సహజంగా తెలుగుదేశం శ్రేణులు నాని మాటలకు రగిలిపోతున్నారు. పేర్ని నానిని గుడివాడలోకి రాకుండా అడ్డుకుంటామని కేడర్ మొత్తం నాగవరపాడు రోడ్డు మీద ధర్నా చేస్తున్నారు. అదే టైంలో జెడ్పీ చైర్మన్ ఉప్పాల హారిక దంపతులు కారులో రావటం, ఆ కారును పేర్ని నాని కారు అనుకుని కూటమి శ్రేణులు అడ్డుకోవటం జరిగింది. కారు అద్దాలు పగలగొట్టిన తర్వాత అది నాని కారు కాదని తెలిసి వెళ్ళిపోమని దారిచ్చారు. ఇక్కడ హారిక దంపతులు డ్రామా స్టార్ట్ చేశారు. వెళ్ళినట్టే వెళ్ళి యూటర్న్ తీసుకుని మళ్ళీ తెలుగుదేశం శ్రేణుల దగ్గరకు వచ్చి పచ్చి బూతులు తిట్టడం మొదలుపెట్టారు. పోలీసులు వెళ్ళిపోమన్నా వెళ్ళటం లేదు. హారిక ఆవిడ భర్త రాము వినకూడని బూతులు తిట్టి గొడవను కావాలనే పెద్ద చేశారట. హారిక దంపతులు రెచ్చిపోతున్న వీడియోలు కూడా ఇప్పుడు బయటకు వచ్చాయి. అయినా సిగ్గు శరం లేకుండా మా మీద దాడి జరిగిందని పోలీస్ స్టేషన్కి వెళ్ళి ఫిర్యాదు ఇవ్వటం ఈ మొత్తం ఎపిసోడ్లో ఒక హైలైట్. తన మీద దాడి చేశారని హారిక ఏడుస్తూ ఒక వీడియోను కూడా వదిలారు. మళ్ళీ దానికి బీసీ కార్డు ఒకటి, బీసీ గౌడ కులానికి చెందిన మహిళ మీద దాడి అని వాళ్ళ మీడియాలో ఒకటే గోల. రాష్ట్రం మొత్తం గొడవలు చేయాలని పేర్ని నాని వాళ్ళ అధిష్టాన పెద్దలకు ఉచిత సలహాలు ఇస్తున్నప్పటి వీడియో ఒకటి లీక్ అయి వాళ్ళ బండారం అంతా బట్టబయలైపోయింది. ఇది వీళ్ళ చేసే రాజకీయం. పొద్దున్న లేచిన దగ్గర నుంచి జగన్ రెడ్డి ఏమో శవం ఎక్కడ దొరుకుతుందా అని వెతుకుతాడు. ఈ నాయకులేమో కులాల కుంపటి పెట్టాలని విశ్వ ప్రయత్నాలు చేస్తూ ఉంటారు. అసలు హారిక మీద ఎవరు దాడి చేశారు, ఎక్కడ చేశారో ఆవిడే చెప్పాలి. పోలీసులను TDP కార్యకర్తలను అమ్మనాబూతులు తిట్టింది ఆవిడ కాదా? కారులో ఎగిరెగిరి పడింది ఆవిడ కాదా? మళ్ళీ దాడి చేశారంటూ మహానటి యాక్షన్ ఒకటి. జగన్ రెడ్డి జిల్లా నాయకులు ఆవిడకి ఏమైందని పలకరిస్తున్నారట. రోజు వీళ్ళ నాటకాలు చూడలేక జనాలు చస్తున్నారు. అయినా వీళ్ళ బుద్ధి మాత్రం మారటం లేదు. ఇంకెంతకాలం వీళ్ళని భరించాలని ప్రజలు తలలు పట్టుకుంటున్నారు.